ప్రైజ్ the lord, హల్లెలూయా అండి. మరి అబద్ధము ఏదో చిన్నదేలే అబద్ధం అనుకుంటాం, కానీ అబద్ధము వలన మరణాలు కూడా సంభవిస్తాయండి, రోగాలు కూడా సంభవిస్తాయండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయం చూసుకున్నట్లయితే అననీయ సప్పీరా అని వీరు మరి ప్రతిరోజు రొట్టె విరుచుట యందు మరి అందరితో కలిసి ఉంటున్నారు. కాబట్టి వీ వీరు వారి పొలం అమ్మారు, వాళ్ళ భూమి అమ్మారు. భూమి అమ్మి ఇద్దరు మాట్లాడుకున్నారు, అననీయ సప్పీరా ఇద్దరు, మనం కొంత దాచుకుందాం, మనం కొంత దాచుకొని తక్కింది తీసుకుపోయి మరి శిష్యుల యొద్ద పెడదాము అని అనుకున్నారు. అప్పుడు అననీయ ఒక మనుషుడు తన భార్య అయిన సెప్పోరాతో ఏకమై వాళ్ళిద్దరూ కలిసే మోసం చేశారు, కలిసే దాచుకున్నారు. కాబట్టి భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత ఎరుకనే తెచ్చి అపోస్తుల యొద్ద పాదాల యొద్ద పెట్టాడు. అప్పుడు పేతురు అంటారు, అననీయ మరి ఇంతకే అమ్మావా, ఇంతేనా డబ్బు వచ్చింది, నువ్వు ఎంతకు అమ్మావంటే, ఆ అవునయ్యా ఇంతకే అమ్మాను అని అబద్ధం ఆడతాడు. అప్పుడు సైతాను నిన్ను మోసపుచ్చింది, నువ్వెందుకు అబద్ధం ఆడుతున్నావు అని మరి అన్నప్పుడు, నీ వశము నువ్వు అన్నప్పుడు నీకు తెలీదా, నువ్వు అబద్ధం ఆడావని నీకు తెలుసు, మనుషులతో కాదు నువ్వు దేవునితోనే అబద్ధం ఆడుతున్నావు. మనం చాలా విషయాలండి దేవుడు చూడట్లేదు, ఎవరో చూడట్లేదు అనుకుంటాం, కానీ ప్రభు చూస్తున్నారండి. అప్పుడు అననీయ ఈ మాటలు విని దేవుడు వింటున్నాడు అనగానే అననీయ అక్కడ పడి చనిపోయాడండి. మరి అతన్ని తీసుకెళ్ళి సమాధి చేశారు. మరి అది తెలియకనే భార్య వచ్చి సప్పీరా ఎరుక లోపలికి వచ్చిన అప్పుడు పేతురు, మీరు భూమిని ఇంతకే అమ్మితరా, ఇంత డబ్బే వచ్చిందా, మరి అననీయ తీసుకొచ్చి నాకు ఇంత డబ్బు ఇచ్చాడంటే ఆ అవునని ఆమె కూడా అబద్ధం ఆడుతుందండి. కానీ అబద్ధం ఆడినందువలన ఆ మంచిది, ప్రభు యొక్క ఆత్మ మిమ్మల్ని మరి ఎందుకు మీ మరి మిమ్మల్ని విడిచిపోయింది, సైతానుతో ఎందుకు మీరు ఏకీభవిస్తున్నారు, నీ పెనిమిటిని పాతి పెట్టిన వారి పాదములు వాకిటిని నిన్ను కూడా తీసుకెళ్లి సమాధి చేస్తారు అని అని అన్నారండి. దీన్ని బట్టి చూసినట్లయితే ఆమె కూడా చనిపోయింది, ఆమెను కూడా భర్త పక్కనే పాతి పెట్టారు. దీనిని చూసినట్లయితే వాళ్ళ డబ్బే వాళ్ళ పొలమే అయినా కానీ అపోస్తల మాట ధిక్కరించారు. అందరం కలిసి భోజనం చేద్దాం, మనకు నీది నాది అనేం కాదు, ఇది అందరిది సమష్టిగా మనం పన్ మనం వాడుకుందాం అనుకున్నప్పుడు వీళ్ళిద్దరూ అత్యాశతో మరి దాచుకున్నారు కదండి. దాచుకున్నప్పుడు ఇద్దరు ప్రాణం విడిచారు. దయచేసి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అబద్ధం ఆడినందువల్ల చిన్న అబద్ధమేగా పెద్ద అబద్ధమేగా అనుకుంటాము, కానీ మనం అబద్ధం ఆడకూడదండి. ప్రార్థన చేస్తాము, అబద్ధం ఆడతాము. మరి గెహాజీ కూడా మరి పోయి మరి అబద్ధం ఆడి మరి తెచ్చుకున్నాడు బట్టలు బంగారం అది. అప్పుడు ఆయనకి దేవుడు కుష్ఠవ్యాధి కలగజేశాడు కదండి. కాబట్టి మనం ఇలా అబద్ధం ఆడి మన యొక్క మరి మంచితనాన్ని పోగొట్టుకోకుండా మన ప్రాణం కాపాడుకుందాం. ప్రైజ్ the lord, హల్లెలూయా అండి, ఆమేన్.